హాయ్ అండి, good evening to all. So వర్షం పడుతుంది.
రావు రావు, ఏం రావు, ఏం రావు, ఏం రావు బాయ్. అది వర్షంలో మేము ఇద్దరం వర్షంలో కలిసి వస్తున్నాం. ఇద్దరం వాళ్ళు చెప్పిన కదా నీకు. మరి ఎందుకు అలా వాన మీద ఎందుకు గుర్తు చేస్తున్నావు? నేను ఏం తెలియదు రా. నేను మజాక్ చేస్తా, మజాక్ రారా. ఎట్లా నేనే పంపిస్తాను ఇంటికి పార్టీ.
వర్షం బాగా పడుతుందండి. బాగా ఓవర్ హీట్, ఎండలు బాగా కాసినాయి కదా. ఎండలు బాగా కాసిన తర్వాత ఇప్పుడు వర్షం పడుతుంది,
మా ఫ్రెండ్స్ పిల్లలారా
విపరీతమైనటువంటి వర్షం పడుతుంది. 4:45 నుంచి పడుతుంది అన్నమాట ఈ వర్షం.
నేను మా ఇంటికాడ ఫ్రెండ్స్ అన్న
బాగా ఎండలు విపరీతంగా కాసినాయి కదా, దానికి తగ్గట్టుగా వర్షం వస్తుంది.
నేను నువ్వు అనలేవు. నువ్వు నేనే మళ్ళీ క్లారిటీ ఇస్తాను. నేనే క్లారిటీ ఇస్తున్నా. మా ఇంటికాడ ఫ్రెండ్స్ అని క్లారిటీ ఇస్తాను. మా ముగ్గురు ఉంటారు, అభి వినయ్, అభి వినయ్ శివ అని ఉంటారు. వాళ్ళ ముగ్గురు అడిగిన వెళ్ళిన తర్వాత తర్వాత ముగ్గురు అడిగిన మజా కాలేదు. ఫోన్ చేయలే చేయలే ఫోన్ చేయలే.
ఈవినింగ్ కాలేజీకి వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ పెట్టొద్దామని చెప్పి బయలుదేరాను. మధ్యలో వర్షంలో చిక్కుని పోయాను అనమాట. వర్షం పడుతుంది.
మా ఫస్ట్ రాలేదు.
ఓకేనండి, తర్వాత మాట్లాడదాం.